సోషల్ మీడియాలో ఎలా పడితే అలా కామెంట్లు చేయటము, పోస్టులు పెట్టడము, దుష్ప్రచారాన్ని ఖండించేందుకు లేదంటే నివారించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కమిటీని నియమించింది. దానికి చైర్మన్గా మాననీయ మహోదయ మంత్రి గారు నారా లోకేష్ గారు చైర్మన్ గారు, మిగిలిన సభ్యులుగా హోంమంత్రి వంగలపూడి అనిత గారు, అలానే వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, కొలుసు పార్థసారథి గారు సభ్యులుగా వ్యవహరిస్తారు. వీళ్ళు శాంతి భద్రతలు, దేశ జాతీయ సమగ్రత, దుష్ప్రచారాలు ఇలాంటి వాటిని అరికట్టడానికి చర్యలు తీసుకుంటారు. అంటే దీని అర్థం ఏంటంటే సోషల్ మీడియాలో అసలు పోస్టులు పెట్టకూడదా? పెట్టచ్చు. అభిప్రాయాలని స్వచ్ఛందంగా వెల్లడి చేయొచ్చు, స్వేచ్ఛగా వెల్లడి చేయొచ్చు. కానీ మీ స్వేచ్ఛ అవతల వాడి మనోభావాల్ని దెబ్బతీయనంత వరకు, లేదంటే కనీసం అంటే కనీసం ప్రభుత్వం తాలూకు పథకాల గురించి చెడుగా ప్రచారం చేయకుండా ఉండాలి. ఇప్పుడు మీకు నచ్చలేదనుకోండి, నచ్చలేదని పెట్టండి. అంతేగాని సాఫీగా సాగుతున్న స్కీముల గురించి దుష్ప్రచారం చేస్తే చర్యలు తీసుకుంటారు. దానికోసం కమిటీ పెట్టారు. దీనిని దృష్టిలో పెట్టుకుని ఈవెన్ పోస్ట్ పెట్టినంత మాత్రానే కాదు, ఆ పోస్ట్ కింద పెట్టే కామెంట్లు కూడా సంయమనంగా ఉండాలి. లేదనుకోండి ఏదో ఒక కామెంట్ మీ మెడక చుట్టుకుంటుంది. అనుకుంటారు మమ్మల్ని ఎవడు పట్టుకుంటాడు, మనకు చాలామంది అండదండలు ఉన్నాయని. ఆ టైం వచ్చినప్పుడు ఎవడైనా సరే వెళ్ళిపోవాల్సిందే లోపలికి. అలా ఒక కొత్త నియంత్రణ మనకి అమలవుతోంది అనుకుంటున్న తరుణంలో ఎవడికి వాడు ఒక కంట్రోలింగ్ బ్యారియర్స్ పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే కళ్యాలు విడిచిన గుర్రం కానీ దున్నపోతు కానీ ఎలాగైతే పొలం మీద పడుతుందో, రోడ్డు మీద పడతారో, అలా గాయాలు చేస్తూ మిగిలిన వారికి చివరిగా వధ్యశీల మీదకి తీసుకెళ్ళబడతారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ చట్టం లేదంటే ఈ కమిటీ ఒకవైపే చూస్తుందా అన్ని వైపులా చూస్తుందా అనేది కాలం నిర్ణయిస్తుంది. మన కళ్ళ ముందు దారుణాతి దారుణమైన కామెంట్లను వదిలేసి కేవలం మనకి వ్యతిరేకమైనటువంటి కామెంట్లు పెట్టుకున్న వాళ్ళనే శిక్షకి పారకులుగాను లేకపోతే వారి మీదే కేసులు పెట్టడము, ఇంకేదో చర్యలు తీసుకుంటే అది ఏమంటారంటే సంపూర్ణంగా నియంత్రించినట్లు కాదు. ఎందుకంటే అదొక ప్రతీకార చర్యలాగా మిగులుతుంది. అదే ఇదిగో ఇప్పుడు మన కామెంట్లు పెడుతుంటే మనం ఫిల్టర్లు పెట్టాం, అవి దాటుకొని రాలేవు. ఎవడి అన్నా వచ్చినా డిలీట్ చేస్తాం. అలా సోషల్ మీడియాలో అసలు ఒక రకమైనటువంటి కామెంట్స్ ప్రచారం జరగకుండా ఉండటానికి ఫిల్టర్లు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి కేసులు పెట్టేదాకా అంటే పెట్టొద్దని అది ఎంతమంది మీదన పెడతారు? వ్యక్తిగతంగా మనకు నొప్పి పుట్టినప్పుడు ఒకరిని టార్గెట్ చేసుకుని పెడతాం. కానీ ఇదంతా ఎక్కడికక్కడ కూర్చొని 1,00,000 మంది కూర్చొని ఎవడెవడో ఎక్కడెక్కడి నుంచో ఎప్పుడెప్పుడో పెడతారు కామెంట్లు.
వాటిని నియంత్రించాలంటే ఫస్ట్ ఫిల్టర్లు ఉండాలి, ఫిల్టర్ల తర్వాత చెక్ పాయింట్లు ఉండాలి, చెక్ పాయింట్ల తర్వాత ఇదిగో ఈ సెక్షన్ల పేరుతో చట్టం కూడా రంగంలో దిగాలి. ఇది మా సలహా. వాళ్ళకి చేరుతుందా లేదా కాదు, కానీ అందరి దగ్గర నుంచి ఇలాంటి సూచనలు సలహాలు అయితే వస్తాయి. ఎవరు ఎన్ని వింటారో అనేది పక్కన పెడితే పార్టీలకు అతీతంగా ఇది ముందుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే తర్వాత వచ్చే ప్రభుత్వాలు కానీ కంటిన్యూ అయ్యే ప్రభుత్వాలు కానీ సాఫీగా తమ పనులు తాను చేసుకోపోతాయి. ఎందుకంటే మనం ఒక స్కీమ్ గురించి అద్భుతంగా ఒక 50 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి ఆడిస్తాము. అదే పేపర్లో వెంటనే ఆ స్కీమ్ గురించే నెగిటివ్గా రాస్తాడు. పర్పస్ సర్వే అవుతుందా? ట్రాఫిక్ ఆగిపోయిందంటే ఎవడో అరుస్తున్నాడు, అంటే వాడికి నొప్పి తగిలింది, నొప్పి తగిలేసరికి అరుస్తున్నాడు. అదే వాడు అక్కడ వదిలేసి వెళ్ళొచ్చు బళ్ళు. అది చూడండి, నియంత్రణ అంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పాయింట్లు ఉండటం మంచి పద్ధతే. అయితే అది పార్టీలకు అతీతంగా, ఒక రాజకీయాలకు అతీతంగా కమిటీలు ఇట్లా ఒక టాస్క్ ఫోర్స్ లాంటిది కనుక నిజంగానే సైబర్ క్రైమ్ సెల్ పెట్టుకొని పని చేయగలిగితే అది అన్ని ప్రభుత్వాలకి మంచిగా ఉంటుంది. ఇది మా సూచన. బాయ్.